హాయ్ అందరికీ, నేను స్వరూప. ఒక పర్సన్ నాకు call చేశారు. ఆయన ఇన్సూరెన్స్ ఏజెంట్గా వర్క్ చేయాలని అనుకుంటున్నారంట. సో దానివల్ల నాకు call చేశారనమాట. ఆయన ఒక doubt అడిగారు, అదేంటో మీకు చెప్తాను, దానికి నా ఆన్సర్ ఏంటో కూడా నేను మీకు చెప్తాను అనమాట. సో ఆయన అడిగిన Question ఏంటంటే, మేడం అదర్ ఇన్సూరెన్స్ కంపెనీల కంటే నివా బూపాలో ప్రీమియం కొంచెం ఎక్కువగా ఉందని విన్నాను, అది నిజమేనా అని చెప్పేసి అడిగారు అనమాట. సో దానికి నేను చెప్పిన ఆన్సర్ అంటే ఎస్, అది నిజమే సార్, కొంచెం ప్రీమియం ఎక్కువగానే ఉంటుంది అని చెప్పాను. అండ్ అలాగే సెటిల్మెంట్ రేషియో కూడా చాలా ఎక్కువ అని చెప్పాను. సెటిల్మెంట్ రేషియో అంటే మీరు హాస్పిటలైజేషన్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లెయిమ్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట.
అదర్ కంపెనీ ఏంటంటే కో పేమెంట్ ద్వారా మీకు పాలసీ ఇస్తుంది. ఒక సామెత ఉంది కదండి, పిండి కొద్దీ రొట్టి. సో ఎప్పుడైనా సరే చీప్లో బెస్ట్ మనకి రాదండి, మనం డబ్బులు పెడితేనే ఆ బెస్ట్ అన్నది మనకి వస్తుంది. నివా బుపాలో జీరో కో పేమెంట్ ద్వారా పాలసీ ఇస్తున్నారు.
కానీ నివా బూపాలో తీసుకున్న టైటానియం ప్లస్ అనే వేరియంట్ మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ninety nine point nine percent claim వస్తుంది. ఫుల్ అమౌంట్ కూడా కంపెనీ పే చేస్తుంది. అంతేకాదు, మీరు అదర్ కంపెనీలో తీసుకుంటే ఆ బేస్ పాలసీ మా నివా బూపాలో కూడా ఉంది, అంతకంటే తక్కువ అమౌంట్లో కూడా మేము ఇస్తామన్నమాట. కానీ దేనికి అవసరం లేని, దేనికి యూస్ కానీ అలాంటి పాలసీ మీకు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కంటే మంచి పాలసీ మీకు ఇచ్చినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ లాభాన్ని పొందుతారు. సో నివా బూపాల ప్రీమియం కొంచెం ఎక్కువైనా సరే మీకు హండ్రెడ్ పర్సెంట్ లాభం కలిగే విధంగా ఉంటుంది.